అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం స్పెషల్గా bhindi masala తయారు చేసుకున్నాం. చాలా బాగుంటుంది. మనకెప్పుడు కూడా బెండకాయలు అనేసరికి ఫ్రై, పులుసు ఇవే గుర్తుకొస్తాయి. అలా కాకుండా ఇట్లా డిఫరెంట్గా బెండకాయలతో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ bhindi masala వైట్ రైస్లోకే కాకుండా చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? bhindi masala కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడెక్కింది. బెండకాయ ముక్కల్ని ఇట్లా కట్ చేసుకున్నాను. ముందే శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేసాను. ఈ ముక్కలన్నిటినీ ఇప్పుడు ఈ నూనెలో వేసి వేయించుకుందాం. ఈ యొక్క 200 గ్రాములు ఉంటాయండి బెండకాయలు. బెండకాయ ముక్కలు ఇట్లా 60% వేయించేసుకుందామండి. చితక్కుండానే ఉంటాయి, తర్వాత పచ్చివాసన కూడా లేకుండా ఉంటాయి. ఇవి తీసేస్తున్నాను. ఇందులో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. masala curry కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. హాఫ్ టీ స్పూను ఆవాలు వేస్తున్నాను, టీ స్పూను జీలకర్ర, చిటికెడు పసుపు, 2 ఎండుమిరపకాయలని ఇట్లా తుంచుకునేస్తున్నాను. ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి వేసేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకుని ఇట్లా తుంచుకునేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలని ఇట్లా ముక్కలు కట్ చేశాను, ఇవి కూడా వేసేస్తాను. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయలోని పచ్చిదనం పోయే వరకు వేయించుకుందాం ఇదంతా. 2 మీడియం సైజు టమాటోల్ని సన్నటి ముక్కలుగా కట్ చేశాను, ఇవి వేసేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. 1.5 టీ స్పూను గొడ్డుగారం వేస్తున్నాను ఇందులో. టమాటా ముక్కల నుంచి కొద్దిగా ఈ తోలు విడిపోయే వరకు వీటిని సన్నటి సెగపైన ఉడకనిద్దాము. ఒక 3 నిమిషాలు మూత పెడుతున్నాను. టమాటా ముక్కలన్నీ మెత్తబడిపోయాయి, ఇట్లా గుజ్జు గుజ్జు అయిపోవాలి. ముందే వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. అన్నిటినీ ఒకసారి కలిపేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూను కసూరి మెంతి తీసుకున్నాను. దీన్ని బాగా నలుపుకుని ఇందులో వేసేసుకున్నాం.
Half tea spoon garam masala వేస్తున్నాను. ముక్క చితికిపోయేటట్టు తిప్పొద్దండి, కొంచెం నిదానంగానే తిప్పుకోండి. బెండకాయ ముక్క చిరిగిపోతే అసలు బాగుండదు కూర, చూడ్డానికి బాగుండదు, తినడానికి కూడా బాగుండదు. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తాను. ఈ masala అంతా కూడా ఈ ముక్కలకు పట్టేస్తుంది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. కర్రీ మాత్రం సూపర్ టెక్స్చర్లో ఉంది, చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోతుంది, అంత గుబాళిస్తుంది ఇక్కడ. దీంట్లో అరకప్పు పెరుగు తీసుకుని బాగా గిలకొట్టాను, ఇది కూడా వేసేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకోండి, పెరిగేసాం కదా, విరిగిపోకుండా ఉంటుంది అప్పుడు. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందామండి. సరిగ్గా సరిపోయిందండి ఉప్పు, కారం, masala అన్నీ కూడాను. కర్రీ అయిపోయిందండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈరోజు మనం స్పెషల్గా bhindi masala తయారు చేసుకున్నాం. చాలా బాగుంటుంది, అస్సలు జిగురు అనేది ఉండదు, ఎందుకంటే ఇందులో టమాటా కూడా వేసాం కాబట్టి ఆ జిగురు అనేది ఇరిగిపోతుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీలన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.